డాన్స్ చేస్తుంది. వాళ్ళు ఒక్క పీట అనుకుంటే దించేదా?
కానీ నాకు తాగుతా తాగుతా.
హాయ్, హలో, నేను మీ Telugu Abbai Teja. ఏం రో, ఇందాక తాక తప్పిట్లు చూపించి ఇప్పుడైతే అమ్మవారిని చూపిస్తున్నావు డెకరేషన్తో అనుకుంటున్నారా? ఏం లేదన్న, మేమైతే పోలేరు గుడికి అయితే వచ్చాము అమ్మవారిని దర్శించుకోవడానికి. వస్తే అయితే అమ్మవారే వచ్చింది పోలేరవ్వ ఊరేగింపుకి. అదైతే చూపిద్దాం అనుకున్నాను మీకు అమ్మవారిని. ఈ అమ్మవారిని, అమ్మవారు అయితే బాగా కనిపించలేదు, లాంగ్ ఉందని వీడియో అయితే స్కిప్ చేస్తున్నాను. అమ్మవారు అయితే చూపించడానికి మస్కొచ్చేసింది. ఆమెకైతే ముందు గుడిసేస్తారు. ఆ ఊర్లో వెలిసించుకోవడానికేమో ఎందుకో తెలీదు, గుడిసె అయితే వేయించుకుంటారు. చూడండి, ఆ గుడిసె అయితే అదేను. చూడండి, వీడియో తీసుకున్నారు. ఇదైతే వేరేది, ఆ స్టిక్కర్ అయితే వేయించుకునింది మా అత్త. ఇదైతే మా మమ్మీకి మా డాడీకి అయితే కీ చైన్ కొంటున్నాం. చూడండి, కీ చైన్ మీద అయితే ఒక అది మార్కర్తో అయితే రాసేస్తున్నాడు, వైట్నర్ అయితే రాసేస్తున్నాడు. చూడండి, మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మామూలుగా చూసేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదన్న, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరే అయితే ఉంటా, బాయ్. మర్చిపోకుండా లైక్ అయితే కొట్టుకొని పోండి. ఇప్పుడైతే కీచైన్ అయిపోయింది చూడండి. లైట్గా అయితే ఏదేందో క్రీమ్ పోస్తున్నాడు పైన. క్రీమ్ అయితే పూసేసి అయిపోతుంది. చూడండి, లైట్గా రుద్దుతున్నాడు. సరే అయితే లైక్ అయితే మర్చిపోకుండా కొట్టుకొని పోండి. బాయ్.